ఈ లోక స్థితిని చూసి కానీ, ఈ లోక గొప్పదనాన్ని చూసి కానీ, ఈ లోక అధికారాన్ని చూసి కానీ, ఈ లోక జ్ఞానాన్ని చూసి కానీ, ఈ లోక తెలివితేటలు చూసి కానీ మనం గర్వించినట్లయితే మన దశ వెంటనే మారిపోతుంది ప్రియులారా, దిగజారిపోతుంది. నువ్వు గొప్పవాడివి కావచ్చు, నీ దశ క్షీణ తీసుకొచ్చేస్తుంది ప్రియులారా. నెబుకద్నెజరుకి అదే జరిగింది. నెబుకద్నెజరుకి అదే జరిగింది. ఎప్పుడైతే గర్వించారో అతను జంతువుగా మారిపోయాడు, మనుషులు దూరం అయిపోయారు, తన రాజ్యం పోయింది, అడవుల్లో తిరుగుతున్నాడు ఓ జంతువులాగా. అటువంటి శాపం వచ్చింది ప్రియులారా. మరి దేవుడు అవకాశం ఇచ్చారు. దేవుడు గర్వించిన వాళ్ళకు కానీ, చెడ్డగా జీవించిన వాళ్ళకు కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తారు. అవకాశం లేకుండా దేవుడు ఏది చేయరు. జంతు రూపంలో ఉన్న నెబుకద్నెజరుకి దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. కొంతకాలం జరిగిన తర్వాత ఏ అవకాశం అంటే, మళ్ళీ జంతు రూపంలోనే ఉంచి మానవ మనసును దేవుడు ఇచ్చాడు ఆ జంతు రూపంలో ఉన్న నెబుకద్నెజరుకి. అప్పుడు దేవుణ్ణి తెలుసుకొని, ప్రభువుని తెలుసుకొని, సమస్తము కూడా కలిగించింది నీవే ప్రభువా, నా వల్ల నేను రాజునప్పటికీ నా వల్ల ఏమీ కాదు ప్రభువా, సమస్తాన్ని భూలోకాన్ని పరిపాలించేది మీరే ప్రభువా అని దేవుణ్ణి మహింపరిచాడు, ఘనపరిచాడు, స్తుతించాడు, కొనియాడాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, మరి మనము గర్వించిన, దేవునికి విరుద్ధమైన కార్యములు ఏది చేసినా దేవుడు సమయం ఇస్తాడు. ఆ సమయం చూసి మనం దేవుణ్ణి మహింపరిచినట్లయితే, ఆ పాపాన్ని తీసివేసుకొని, గర్వాన్ని తీసివేసుకొని దేవుణ్ణి మహింపరిచినట్లయితే ప్రియులారా, నీకు మంచి జీవితాన్ని ప్రసాదించడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే నెబుకద్నెజరు కూడా జరిగింది ప్రియులారా. అట్లాగే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం జరిగింది అంటే ప్రియులారా, ఎప్పుడైతే పశ్చాత్తాపడి గర్వాన్ని విడిచిపెట్టి దేవుందే సమస్తము అని ఎప్పుడైతే గుర్తించాడో అప్పుడు మరలా తన రూపం తనకు వచ్చేసింది.
అధికారము అంతకుముందు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారాన్ని మళ్ళీ నెబుకద్నెజరుకి ఇచ్చేశాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూశారండి ఎంత గొప్ప దేవుడో ప్రియులారా. ఆ విధంగా చేయగల సమర్థుడు ఒక యేసు ప్రభు మాత్రమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. జీవితాలు చెడిపోయినాయని బాధపడక్కర్లా, జీవితాలు నలిగిపోయినాయని బాధపడక్కర్లా, జీవితాలు కుంటుపడిపోయినాయని బాధపడక్కర్లా, అయ్యో మేమేం దిగజారిపోవక్కర్లా, అయ్యో నా జీవితం ఎట్టా అయిపోయింది అని బాధపడక్కర్లా. పశ్చాత్తాపడి నువ్వు అంతకుముందు ఏం చేసావో, దేవునికి వ్యతిరేకమైన కార్యం ఏం చేసావో అది గుర్తుంచుకొని ప్రభువా నేను పాపినని గుర్తించి దేవుణ్ణి వేడుకో, దేవుణ్ణి మహింపరచు. మరలా నీ జీవితం రెట్టింపు జీవితాన్ని దేవుడు ఇవ్వటానికి సమర్థుడు. హల్లెలూయా. Praise the lord. అర్థమైందిగా? అర్థమైందిగా? అర్థమైన చేతుల పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.